గ్రేటర్ కార్పొరేషన్ రిజర్వేషన్లలో దళితులకు అన్యాయం చేసే విధంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని Telangana Dalita Aikya Vedika రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు. రామ్నగర్లోని రాజ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐక్యవేదిక నాయకులు శ్యామ్ సుందర్, వెంకటేష్, గండి కృష్ణమాదిగ, గజ్జల సూర్యనారాయణ, గడ్డం నవీన్ స్వామి, సిరిగిరి శ్యాములు మాట్లాడారు. 2011లో జరిగిన ఎన్నికల్లో దళితుల జనాభా ప్రకారం 14% కేటాయించారని గుర్తు చేశారు. ప్రస్తుతం గ్రేటర్లో 300 డివిజన్లుగా పునర్విభజన చేసినప్పటికీ దళితులకు సీట్లు కేటాయింపులో అన్యాయం జరిగిందన్నారు. కేవలం 23 సీట్లను మాత్రమే కేటాయించి దళితులకు అన్యాయం చేశారని విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జిహెచ్ఎంసి ఎలక్షన్లో రిజర్వేషన్లో భాగంగా దళితులకు తీవ్ర అన్యాయం జరిగింది. అన్యాయం లెక్కల రూపంలో చూస్తే 2011 జనాభా లెక్కల ప్రకారం దళితుల రిజర్వేషన్ వాటా 14.7. దాని ఆధారంగా తీసుకున్న మరి మాకు దాదాపు 42 సీట్లు రావాలి. కానీ దాంట్లో సగంగా కుదించి 23 సీట్లు కేటాయించడం ఇది దళిత వర్గానికి తీవ్ర అన్యాయం చేసింది ప్రభుత్వం. అయితే 2011 లెక్కలు తీసుకున్నప్పటికీ ఈరోజు 2025 20 మరి మాకు దాదాపు 50 నుంచి 55 సీట్లు కేటాయించాలి దళితులకు జిహెచ్ఎంసీ పరిధిలో. దాని ద్వారానే 3 మేయర్లు అంటారు కదా, ఒక మేయర్ స్థానం కూడా దళితులకు కేటాయించే విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది. త్వరలోనే మేమందరము అఖిలపక్ష సమావేశం నిర్వహించుకొని ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తాము. తీసుకెళ్లేదానికి వచ్చేసినటువంటి మా దళిత నాయకులకు, పత్రికా మిత్రులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా అన్నదమ్ములకు అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్.
రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో లాస్ట్ టైం మనకి 14.4% ఇచ్చినారు. కాబట్టి ఇప్పుడు మనం 300 సీట్లు చేసిండ్రు కాబట్టి మనకు చాలా తక్కువగా 23 సీట్లే మినిస్టర్ గారిని కూడా కలిసి మనకు అన్యాయం చేసిరని వాళ్ళకు ఒక మెమోరాండం ఇవ్వబోతున్నాము. దానికి దళిత ఐక్య వేదిక పెద్దలు ఇప్పుడు తర్వాత విషయాలు మాట్లాడతారు. జై భీమ్.
Telangana Dalita Aikya Vedika నిర్వహిస్తున్నటువంటి సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో 2011 జనాభా నిష్పత్తి ప్రకారం 14.7 ఆధారంగా మరి జనాభా నిష్పత్తి అప్పటికిప్పటికి 2-3% పెరిగింది కాబట్టి దానికి అదనంగా ఇంకా సీట్లు పెంచాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇచ్చినటువంటి 2000 లెక్కల ఆధారంగానే ఎలక్షన్ పోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇలాగనే కొనసాగిస్తే దళితులకు పూర్తిగా అన్యాయం జరిగిందని భావిస్తున్నాం. దీన్ని త్వరలోనే అఖిలపక్ష రాజకీయ పార్టీల దళిత నాయకులందరూ కలిసి పూర్తి కార్యాచరణ నిర్వహించి దానికి అనుగుణంగా చర్య తీసుకుంటామని మనం చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జిహెచ్ఎంసి ఎలక్షన్లో రిజర్వేషన్.